హరే కృష్ణ! స్వాగతం మన BhagavadGitaYadatadam ఛానల్కి. ఈరోజు మనం ముందుగా భగవద్గీతలో ఎన్ని శ్లోకాలు మరియు ఎన్ని అధ్యాయాలు ఉంటాయో తెలుసుకుందాం. భగవద్గీతలోని మొత్తం 18 అధ్యాయాలు మరియు 700 శ్లోకాలు ఉంటాయి. ఇందులో మొదటి అధ్యాయంలోని 47 శ్లోకాలు ఉంటాయి. మొదటి అధ్యాయం అర్జున విషాద యోగంలోని 3 శ్లోకాలు మనం ఈరోజు నేర్చుకుందాం. ధృతరాష్ట్ర ఉవాచ. మొదటి శ్లోకం: ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమావేతాయుయుత్సవః మమకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమావేతాయుయుత్సవః మమకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. భావం: ధృతరాష్ట్రుడు సంజయుడిని అడిగెను, ఓ సంజయ, నా కుమారులు మరియు పాండవులు ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో యుద్ధానికి సమాయుతమయ్యారు. వారు ఏమి చేశారు? సంజయ ఉవాచ. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. భావం: సంజయుడు చెప్పాడు, అప్పుడు దుర్యోధనుడు పాండవుల సైన్యాన్ని వ్యూహరచనల్లో సమిష్టిగా అమర్చినట్లు చూశాడు. వెంటనే తన గురువు ద్రోణాచార్యుని దగ్గరకు వెళ్ళి అతను ఇలా చెప్పాడు. సంజయ ఉవాచ. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్యం మహతిం చమూం వ్యూఢం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. పశ్యైతం పాండుపుత్రాణాం ఆచార్య మహతిం చమూం వ్యూఢం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. భావం: దుర్యోధనుడు ద్రోణాచార్యుని ఉద్దేశించి ఇలా అన్నాడు. గురువర్య, పాండవుల విస్తృతమైన సైన్యాన్ని చూడండి. దీనిని మీ శిష్యుడైన ధృతమైన యోధుడు ద్రుపదుని కుమారుడు సమగ్రంగా అమర్చాడు. మిత్రులారా, ఈరోజు మనం భగవద్గీత మొదటి అధ్యాయంలోని మొదటి 3 శ్లోకాలు వాటి అర్థాలు తెలుసుకున్నాము. మొదటి శ్లోకంలో ధృతరాష్ట్రుడు సంజయుడిని యుద్ధ పరిస్థితి గురించి ప్రశ్నించడం చూడగలిగాము. రెండవ శ్లోకంలో దుర్యోధనుడు పాండవుల సైన్యాన్ని గమనించి గురువు ద్రోణాచార్యుని వద్దకు వెళ్ళడం తెలుసుకున్నాము. మూడవ శ్లోకంలో దుర్యోధనుడు పాండవుల సైన్యాన్ని చూసి ద్రుపదుని కుమారుడు ధృష్టద్యుమ్నుడు వ్యూహాన్ని ఏర్పాటు చేశాడని చెబుతాడు.
ఈ శ్లోకాలు యుద్ధ ప్రారంభానికి ముందు గల ఆసక్తికరమైన ఘట్టాన్ని మనకు వివరిస్తాయి. మరికొన్ని శ్లోకాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి మరియు మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. హరే కృష్ణ.